నిజామాబాద్ జిల్లా వర్ని మండలం రుద్రూర్ మండలంలో నిర్వహించిన కాంగ్రెస్ పార్టీ సన్నాహక సమావేశంలో పాల్గొన్న కార్యకర్తలు. సమావేశంలో పాల్గొన్న బాన్సువాడ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఏనుగు రవీందర్ రెడ్డి మరియు జహీరాబాద్ పార్లమెంట్ అభ్యర్థి Suresh Shetkar, Zaheerabad parliament social media incharge Girija Shetkar, PCC సభ్యులు కె శ్రీనివాస్, బీజేపీ, బీఆర్ఎస్ నాయకులు కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. పెద్ద ఎత్తున నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. DRUSHYAM NEWS reporter Anil, Rudrur.
పోరాటం చేస్తూ ఉంటే ఒకే ఒకసారి 2004లో గెలిచాం మనం. కానీ కార్యకర్తలు ఎప్పుడు నిరుత్సాహపడలే, ప్రతిసారి దండయాత్ర చేస్తూనే ఉన్నారు, పోరాటం చేస్తూనే ఉన్నారు. కానీ అంతిమ లక్ష్యాన్ని ముద్దాడలేకపోతా ఉన్నారు. కానీ ఈసారి పోచారం శ్రీనివాస్ రెడ్డి ఏం చెప్తాడు? నిజామాబాద్ పార్లమెంట్ గెలవాలన్నా బాన్సువాడనే గెలిపిస్తారు, జహీరాబాద్ పార్లమెంట్ గెలవాలన్నా బాన్సువాడనే గెలిపిస్తారు విర్రవీగి మాట్లాడతారు. ఇప్పుడు మనం బాన్సువాడ నియోజకవర్గం ద్వారానే జహీరాబాద్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలిపిస్తారని దమ్ము ధైర్యం కార్యకర్తలు చూపించాలని చెప్పి సందర్భంగా మనం చేస్తాం. ఆ చూపించాలని చెప్పిన మన మిత్రులు మాట్లాడారు. 20,000 మెజార్టీ వస్తారు ఒకరు చెప్పారు. లాస్ట్ టైం 23,000 వచ్చింది, దానికంటే ఎక్కువ రావాలి ఇంకోరు చెప్పారు. 30,000 వస్తారు ఒకరు చెప్పారు. మరి ఇవంతా చేయాలంటే ఏం చేయాలి? కార్యకర్తలు చప్పట్లు కొట్టి తెస్తామని చెప్పాలని చెప్పి మనం చేస్తాం. అందరూ ప్రతి ఒక్కరు కొట్టాలి చప్పట్లు కొట్టి. లాస్ట్ టైం మనం ఏదైతే 23,000 ఓడిపోయినామో ఎమ్మెల్యే, నేను బాధపడతలేను. ఎంపీని గెలిపిస్తే నేను గెలిచినట్టే, ఖచ్చితంగా మీరు అందరూ గెలుస్తారు. ఈ గెలుపులా ఎంపీ గారి గెలుపులా రేపు రాబోయే సర్పంచ్ ఎలక్షన్లు కానీ, ఎంపీటీసీ ఎలక్షన్లు కానీ, జెడ్పీటీసీ ఎలక్షన్లు కానీ మన గ్రామంలో మనం మెజార్టీ వస్తే ఖచ్చితంగా సర్పంచ్ గెలుచుకోవచ్చు, ఎంపీటీసీ గెలుచుకోవచ్చు, జెడ్పీటీసీ గెలుచుకోవచ్చు, సింగిల్ చైర్మన్ గెలిపించుకోవచ్చు. రేపు మున్సిపాలిటీ వచ్చే మున్సిపాలిటీల కౌన్సిలర్ గెలిపించుకోవచ్చు, చైర్మన్ గెలిపించుకోవచ్చు. మరి ఈ గెలుపులా మనందరి గెలుపుంది. కాబట్టి నేను కార్యకర్తలను కోరుతా ఉన్నాను, దయచేసి మీ మీ గ్రామాలలో ఇప్పుడు ఏం చేస్తాం, ఎలక్షన్ ఏం చేస్తాం, లీడర్లు ఎటు పోతున్నారు పోతుంటాం. దయచేసి మీ దండం పెట్టి చెప్తున్నాను, ఎక్కడ పోయేది లేదు. ఏ గ్రామంలో ఉన్న నాయకులు అదే గ్రామంలో ఉండాలి.
కులాలు, ఉప కులాలు ఉన్నాయి. వారి సరైన న్యాయం వస్తుందా లేదా ప్రభుత్వం తరఫున? అంటే మన కుల గణన అయినప్పుడే ఆ జాతికి కానీ ఆ కులానికి కానీ సమన్యాయం చేయగలుగుతామని మా రాహుల్ గాంధీ ఉద్దేశం. అందులో భాగంగా మేము చూసినారు, మన రేవంత్ రెడ్డి గారు 16 కులాలకు బీసీ కులాలతో పాటు అగ్రవర్ణ కులాలకు కూడా ఫైనాన్స్ కార్పొరేషన్ ఏర్పాటు చేయడం జరిగిందని కూడా మనం చెప్తా ఉన్నాను. మున్నూరు కాపు ఫైనాన్స్ కార్పొరేషన్ చేసినాం, ముత్తురాజు ఫైనాన్స్ కార్పొరేషన్ చేసినాం, గొల్ల కుర్మ ఫైనాన్స్ కార్పొరేషన్ చేసినాం, పద్మశాలి ఫైనాన్స్ కార్పొరేషన్ చేసినాం. ఇంకా రెడ్డి సోదరులకు కూడా మరి ఫైనాన్స్ కార్పొరేషన్ చేయడం, మరి కమ్మ వాళ్ళకు కూడా ఆర్థిక అనుకున్న వాళ్ళ కమ్మ ఫైనాన్స్ కార్పొరేషన్ కూడా చేసినాం. వైశ్యులకు కావాలంటే వైశ్యుల ఫైనాన్స్ కార్పొరేషన్, అంటే 16 కులాలకు, అంటే కొన్ని అగ్రవర్ణాల్లో ఉన్న కూడా తక్కువ ఇన్కమ్ ఉన్న వాళ్ళకు కూడా ఆర్థిక సహాయం కావాలని, అంటే కుల గణన ప్రకారము ప్రతి సమాజానికి ప్రభుత్వంలో ఉన్న ఆర్థికంగా ఎదగాలన్న ఉద్దేశంతో కార్యక్రమం చేయబోతున్నాం. అంటే రేపు కేంద్రంలో వచ్చే ప్రభుత్వం ఈ కార్యక్రమం చేయబోతుంది. అంటే నేను మా 6 గ్యారెంటీలతో పాటు రేపు 5 గ్యారెంటీలు కూడా మీకు అందుబాటులో రాబోతున్నాయి. రేపు కేంద్రంలో అధికారం రాగా.